అందరికి నమస్కారం. నా పేరు సర్జన రమేష్, Maharshi Goshala Warangal. మీ అందరికీ తెలుసు, మహర్షి గోశాల కేంద్రంగా ప్రతి ఆదివారం కొన్ని వందల మందికి రకరకాల వ్యాధుల మీద అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడము, వారే స్వయంగా మందులు తయారు చేసుకునే విధంగా మన శిక్షణలో ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మనం ఒక ముఖ్యమైన టాపిక్ గురించి ఇక్కడ ఈరోజు డిస్కస్ చేస్తున్నాం. మనము గుండె జబ్బుల గురించి. గుండె జబ్బుల గురించి ఈరోజు ఎంతోమంది మన కళ్ళ ముందు ఎంతోమంది మా ఆత్మీయులు గుండెపోటుతో చనిపోతున్నారు. ముందు గుర్తించగలిగితే ఓకే, గుర్తించినప్పుడు దాన్ని స్టంట్లు వేయడం ద్వారా కానీ, బైపాస్ ద్వారా కానీ, ఓపెన్ హార్ట్ సర్జరీ ద్వారా కానీ మనం క్యూర్ చేసుకుంటున్నాము. కానీ చాలాసార్లు ఏమవుతుందంటే మొదటిసారి అది గుర్తించకముందే గుండెపోటు చనిపోతూ ఉన్నారు. సో ఇలాంటి సందర్భంలో అసలు గుండెపోటు రాకుండా నివారణ మార్గం ఏంటి? ఒకసారి గుర్తించిన తర్వాత మన ఇంట్లోనే పైసా ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతో మన ఇంట్లోనే స్వయంగా గుండెపోటు నుంచి బయటపడే మార్గం, ఒక అద్భుతమైన మార్గాలు మన ఇంట్లోనే, మన వంటింట్లోనే, మన చేతుల్లోనే ఉన్నాయి. ఇది ఎంత అద్భుతమైన ఫార్ములా అంటే ఒక ఫార్ములా ఇది. ఇది ఒక వైద్యుడు నాకు చెప్పాడు కొన్నేళ్ల కింద. ఏంటంటే 30 ఏళ్ల కింద, దాదాపు 30 years back American ambassador Pakistan వెళ్ళినప్పుడు ఆయనకు ఒక సమస్య వచ్చిందట. ఆయనకు గుండెపోటు వచ్చిందట. అక్కడ వచ్చినప్పుడు అక్కడ ఉండే ఒక ముస్లిం వైద్యుడు తనకు ట్రీట్ చేశాడు. ఎప్పుడు 30 ఏళ్ల కింద. తను స్వయంగా రాసుకున్నాడు. ఇప్పుడు ఆ గ్రంథాలు కానీ పేపర్లు దాదాపు చాలామంది ఉండి ఉంటాయి. నా దగ్గర ఆ పేపర్ ఉంది. ఏంటంటే తను గుండెకు రక్తాన్ని సరఫరా చేసే నాళాలు మూసుకుపోయి, అంటే కొరోనరీ ఆర్టరీస్ బ్లాక్ అయినప్పుడు గుండెపోటు వచ్చిందానికి, దానికి సర్జరీ లేకుండా, బైపాస్ లేకుండా తను జస్ట్ కొన్ని చిన్న చిన్న మూలికలతోటి తను క్యూర్ చేశాడు. ఆ ఫార్ములా దాదాపు 15 సంవత్సరాలుగా ఈ ఫార్ములా మేము ప్రచారం చేస్తున్నాము ఉన్నాము. కానీ ఈ మధ్య ఎక్కువ దానికి స్పందన వచ్చింది. ఏంటయ్యా ఫార్ములా అంటే మీకు చెప్తాను వినండి. అందరూ దయచేసి నోట్ చేసుకోండి. గోశాల కేంద్రంగా వచ్చిన వాళ్ళందరికీ పరిచయం ఇది. కాకపోతే ఏంటంటే ఇది జనాల్లోకి వెళ్ళాలి, కొన్ని లక్షల మందికి చేరాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఈ ఫార్ములా నోట్ చేసుకోండి. ఒక కప్పు అల్లం రసం తీసుకోవాలి. అల్లం తెలుసు కదా, మన వంటింట్లో ఉండే అల్లాన్ని శుభ్రంగా కడిగి గీకి దంచి రసం తీయాలి. అల్లం రసం ఒక కప్పు. అట్లాగే వెల్లుల్లి రసం ఒక కప్పు. వెల్లుల్లి అంటే గార్లిక్ అంటాం కదా, ఎల్లిగడ్డ అంటాము. ఎల్లిగడ్డ దాని గర్భాలు తీసి మెత్తగా దంచి నూరు రసం తీసి ఒక కప్పు తీసుకోవాలి. తర్వాత నిమ్మరసము, నిమ్మకాయను కట్ చేసి గింజలు లేకుండా చేసి రసం పిండి అదొక కప్పు. ఈ మూడు రసాలు. దీంతో పాటుగా నాలుగో ఐటము యాపిల్ సైడర్ వినగర్. మీరు వినగర్ ఐడియా విని ఉంటారు. ఒక పెద్ద పెద్ద సూపర్ మార్కెట్ దొరుకుతుంది మనకి. యాపిల్ సైడర్ వినగర్ అంటే ఇస్తారు. సో ఆ వినగర్ తీసుకుంటాము, ఆ లిక్విడ్ తీసుకుంటాము. ఈ విధంగా ఈ నాలుగు ఐటమ్స్ ఒక్కొక్కటి ఒక కప్పు మోతాదుగా, అల్లం రసం ఒక కప్పు, వెల్లుల్లి రసం ఒక కప్పు, నిమ్మరసం ఒక కప్పు, కప్పు అంటే అందాజ ఒక 100 ml మోతాదుగా. అదేవిధంగా యాపిల్ సైడర్ వినగర్ ఒక కప్పు. ఈ నాలుగు కప్పులు తీసుకుంటాము. ఒక గిన్నెలో పోసి చిన్న మంట మీద వేడి చేస్తాము. చిన్న మంట మీద అంటే సిమ్లో పెడతాము కదా, సిమ్లో వేడి చేస్తాము.
అది ఎంతసేపు వేడి చేస్తామంటే అది ఆవిరైపోతుంటుంది కదా. ఎంత ఆవిరి కావాలి అంటే ఒక కప్పు మోతాదుగా ఆవిరైపోయి 3 కప్పులు మిగిలాలి. 3 కప్పుల మోతాదు మిగిలిన తర్వాత దించి గోరువెచ్చగున్నప్పుడు వడబోసి అందులో ఒక కప్పు తేనె కలుపుకోవాలి. ఒక కప్పు తేనె కలుపుకొని 4 కప్పులు అవుతుంది అప్పుడు అది. ఈ దాన్ని మిక్స్ చేసుకొని ఒక గాజు సీసాలో పెట్టుకొని దాన్ని ఒక మోతాదుగా 2 పూటలు తీసుకోవాలి. ఉదయం బ్రష్ చేసుకున్న తర్వాత అంటే పరిగడుపున ఒక 10 ml, అందులో 50 ml water కలుపుకొని తాగాలి. అదేవిధంగా సాయంత్రం భోజనానికి గంట ముందు కూడా మళ్ళీ ఒక 10 ml liquid తీసుకుంటాము, దాంట్లో మళ్ళీ కప్పు నీళ్ళు కలుపుకొని తాగుతాము. ఈ విధంగా 2 పూటలు తీసుకుంటాము. ఎంతకాలం వాడాలి ఈ విధంగా అంటే ఆల్రెడీ బ్లాక్స్ ఉన్నాయని తెలిసి బైపాస్ సర్జరీకి వెళ్ళాల్సిన వ్యక్తులు కానీ, లేదా ఓపెన్ హార్ట్కి వెళ్ళాల్సిన వ్యక్తులు కానీ, లేదా స్టంట్లు వేయాల్సిన వ్యక్తులు కానీ మీరు చూసుకోండి. ఏమాత్రం అవకాశం ఉన్నా మీరు మందు తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా 60 రోజులు కనుక చేస్తే మనకు బ్లాక్స్ క్లియర్ అయిపోతున్నాయి. కానీ లెక్క ప్రకారం అంటే 90 రోజులు వాడుకోవాలి. 90 డేస్లో బ్లాక్స్ క్లియర్ అవుతున్నాయి. ఎందుకు 60 అన్నానంటే మన దగ్గరకు వచ్చిన వాళ్ళు వాడుకున్న వాళ్ళు, ఒక ఆయనకి గుంటూరు దగ్గర బాపట్లలో అడ్మిట్ అయ్యాడు బైపాస్ సర్జరీ కొరకు. ఆయన అదృష్టం ఏంటంటే ఆ పరీక్ష చేస్తే, పరీక్ష ముందు కొన్ని ప్రోటోకాల్ ఉంటాయి కదా, చేస్తారు కదా, పరీక్ష చేసినప్పుడు ఆయనకి కోవిడ్ పాజిటివ్ వచ్చింది. కనుక అతనికి బాబు నువ్వు 20 డేస్ తర్వాత వచ్చి నువ్వు అడ్మిట్గా నీకు బైపాస్ సర్జరీ చేస్తామన్నారు. అప్పుడు అక్కడి నుంచి మాకు ఫోన్ చేసి గోశాల ఫోన్ చేసి అడిగాడు ఆయన, అయ్యా ఏమైనా అవకాశం ఉందా, బైపాస్ సర్జరీకి వెళ్తున్నాను, మూలికలతోటి తగ్గుతుంది అంటారు కదా అన్నప్పుడు ఈ ఫారంలో ఇచ్చా, ఇప్పుడు చెప్పిన ఫారం వాళ్ళకి ఇచ్చాము. ఆయన 59 రోజులు వాడుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళి, నేను 90 చెప్పాను కానీ 59 రోజులకే పరీక్ష చేయించుకున్నాడు, బ్లాక్స్ మొత్తం క్లియర్ అయిపోయినాయి. హాస్పిటల్ వెళితే డాక్టర్లు పరేషాన్, ఏంటయ్యా నీ ఎట్లా కరిగిపోయింది అంటే మొత్తం ఫార్మ్ మొత్తం చెప్పిండట, ఇది అద్భుతంగా ఉందని చెప్పి తను అడ్వాన్స్ కట్టిన 25,000 చేతికి ఇచ్చి ఇంటికి పంపించి డిశ్చార్జ్ చేశారు. సో ఈ విధంగా తను బ్లాక్స్ క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు సంవత్సర కాలంగా ఆయన బాగున్నాడు. ఇప్పుడు ఆయన కొన్ని వందల మందికి పరిచయం చేశాడు. మనం కూడా అదే అనుభవాన్ని తను వేదిక మీద చెప్పినప్పుడు రికార్డు చేసి మన ఇప్పుడు మాట్లాడుతున్న యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, maharshi goshala Warangal యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది. వంటింటి వైద్యంతో బ్లాక్స్ కరిగించుకున్న బాపట్ల వాసి, ఇది క్యాప్షన్తో పెట్టడం జరిగింది. మీరు చూడొచ్చు యూట్యూబ్లో కూడాను. సో ఈ విధంగా మనము ఈ వంటింటి యోగంతో బ్లాక్స్ కరిగించుకోవచ్చు. మరి బ్లాక్స్ లేని వాళ్ళు కూడా, గుండె జబ్బు లేని వాళ్ళు వాడుకోవచ్చు అంటే వాడుకోవచ్చు. ఎంత మోతాదుగా? ఒకసారి రోజులు ఒకసారి 10 ml మోతాదుగా ఒక 50 ml వాటర్లో కలుపుకొని ఒక పూట వాడుకోవచ్చు. ఎన్ని రోజులు? ఒక 41 డేస్ వాడుకుంటే చాలు. 41 రోజుల తర్వాత మానేయవచ్చు. తర్వాత ఈ విధంగా ఏం చేస్తామంటే 3 నెలలకు ఒకసారి, ఫర్ ఎవ్రీ 3 months ఒక 2 వారాలు కనుక వాడుకుంటే మనకు సరిపోతుంది. ఈ విధంగా కొన్ని సంవత్సరాలుగా ఎంతోమంది ఇది వాడుతూ ఉన్నారు, బాగా అవుతూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే దీంతో పాటుగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనం తినేటువంటి ఫుడ్లో కొన్ని మార్పులు తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటి జాగ్రత్తలు అంటే గుర్తుపెట్టుకోండి, మన తినే ఫుడ్లో నైట్రిక్ ఆక్సైడ్ ఎక్కువ ఉండాలి. నైట్రిక్ NO అంటాం, నైట్రిక్ ఆక్సైడ్. ఇది శాస్త్రీయంగా నిరూపించబడిన విషయం. ఇది ఎందుకు నైట్రిక్ ఆక్సైడ్ ఎక్కువ ఉండాలి అంటే అది బ్లడ్ డైలేట్ చేస్తుంది. ఏవైతే మన ఆర్టరీస్ ఉన్నాయో దాన్ని మెత్తబడేటట్టు చేస్తాయి, రక్తం ఫ్లోని ఫ్రీ చేస్తుంది. సో ఈ విధంగా గుండెపోటు రాకుండా కాపాడడంలో నైట్రిక్ ఆక్సైడ్ యొక్క పాత్ర అమోఘమైనటువంటిది. మరి ఎందులో ఉంటుందో ఈ నైట్రిక్ ఆక్సైడ్ అంటే పచ్చి ఆహారం ఉంటుంది, పండ్లల్లో, కూరగాయల్లో, ఆకుకూరల్లో, స్ప్రౌట్స్లో, దీంట్లో ఎక్కువగా ఉంటుంది. కనుక మనం తప్పనిసరిగా మన తినే ఆహారంలో పచ్చి ఆహారం ఉండాలి. జనరల్గా ఎవరైనా కూడా ఏం చేయండి అంటే మీరు రోజువారీ తినే భోజనంలో 50% పచ్చి ఆహారం ఉంటట్టు, పండ్లు కూరగాయలు ఆకుంటట్టు చూసుకోండి. ఒకవేళ కనుక ఎవరైనా నేను సరిగ్గా వాడుకుంటాను, ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రిన్సిపల్ ప్రకారం వాడుకుంటాం, ఒక షెడ్యూల్ ప్రకారం వాడుకుంటాం అనుకున్న వాళ్ళ కొరకు చెప్తున్న ఫార్ములా నోట్ చేసుకోండి. ఏంటి ఆ ఫార్ములా అంటే, మీ బరువు ఎంత ఉందో, ఉదాహరణకి 60 కిలోల బరువు ఉన్నారనుకుందాం. 60 కిలోల బరువు ఉంటే 60 × 10 ఎంత అవుతుంది? 600 అవుతుంది. అంటే ఈ 600 గ్రాముల పండ్లు ఉదయంలో బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటారు. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. అట్లాగే లంచ్లో బరువు ఇంటూ 5, ఎంత బరువు అనుకున్నాము? 60. 60 × 5 అంటే ఎంత? 300. అంటే మధ్యాహ్నం 300 గ్రాముల పచ్చి కూరగాయలు తీసుకోవాలి. రా ఫుడ్ అంటాం. ఏంటి రా ఫుడ్? క్యారెట్, టమాటా, కీర, దొండకాయ, మీరు పచ్చివి తినగలిగినవి పీల్ ఆఫ్ చేసుకుని శుభ్రంగా తీసుకుంటారు. అట్లాగే రాత్రి డిన్నర్ 8 వరకు క్లోజ్ చేయాలి. ఆ డిన్నర్లో మళ్ళీ బరువు ఇంటూ 5 అంటే 60 × 5 అంటే 300 గ్రాముల మళ్ళీ మధ్యాహ్నం తీసుకున్నట్టుగానే లంచ్లో తీసుకున్నట్టుగా డిన్నర్లో కూడా మళ్ళీ కూరగాయలు తీసుకుంటాము. మధ్యాహ్నం కానీ రాత్రి కానీ భోజనం కూడా చేయవచ్చు. ఇది పండ్లు మన కూరగాయలు తీసుకున్న తర్వాత 300 గ్రాములు తిన్న తర్వాత భోజనం చేయవచ్చు. భోజనం అంటే అన్నం తినవచ్చు, మిల్లెట్స్, కొర్రలు, ఊదలు, సాములు తీసుకోవచ్చు, రొట్టె తీసుకోవచ్చు, మీ ఇష్టం. లేదు మధ్యాహ్నం కానీ రాత్రి ఒకటే పూట భోజనం చేస్తాను అంటే that is also okay. So ఈ విధంగా ఉదయం పళ్ళు, మధ్యాహ్నం కూరగాయలు, రాత్రి కూరగాయలు తీసుకుంటూ అవసరాన్ని బట్టి భోజనం తీసుకుంటూ కనుక మెయింటైన్ చేస్తే కనుక ఒక 41 డేస్లో లేదా 60 డేస్లో, మ్యాక్సిమం 90 డేస్లో ఎలాంటి బ్లాక్స్ అయినా కరుగుతున్నాయి. ఇది ఒక అనుభవం. ఇది ఎంతోమంది పెద్దవాళ్ళు అనుభవించి చెప్పిన మాటలు ఇవన్నీ కూడాను సమాజం మనం చూస్తున్నాం, ఎంతోమంది అనుభవిస్తున్నారు, ఎంతోమంది దీన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి యోగాన్ని మీరందరూ 10 మందికి పంచాలని చెప్పి, ఎందుకంటే ఈరోజు మనం గుండెపోటు చూస్తున్నాం, ఎప్పుడు ఏ క్షణము ఏది ముందుకొస్తుందో తెలియదు. మన దవాఖానకి వెళ్ళి చాలాసార్లు చూస్తున్నాము, 2D echo చేయిస్తాము, TMT చేయిస్తాము, ECG తీయిస్తాము, అన్ని పరీక్షలు చేయిస్తాము, అమ్మయ్య అంతా బాగుంది అనుకున్నాము. అలాంటి సందర్భంలో మనకు తెలిసిన వాళ్ళకు చూసాము, ఎంతమందిని చూసాము, ఒక 1 మంత్ లోపలే గుండెపోటు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడ జరుగుతుంది పొరపాటు? మిషన్ల పొరపాట, డాక్టర్ల పొరపాట, లేదా ఎక్కడ పొరపాటు జరుగుతుంది? మనం ఎవరిని నిందించే పని లేదు. గుర్తుపెట్టుకోండి, మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. ఇందాక చెప్పినట్టుగా 3 నెలలకు ఒక్కసారి ఒక వారం 10 రోజులు 15 రోజులు ఈ లిక్విడ్, దీన్ని మేము ఓ పేరు మన పిల్లలు పేరు పెట్టారు, దాని పేరు హాట్ లిక్విడ్ అంటారు. ఈ హాట్ లిక్విడ్ మీరు స్వయంగా తయారు చేసుకోవచ్చు. మన గోశాలలో ప్రతి వారం వారం ఎంతోమంది కొనుక్కోబోతుంటారు. ఇదేంటంటే ఈ ఫార్ములా అందరికీ ఓపెన్ చేయాలని చెప్పి మీకు చెప్పడం జరుగుతుంది. మీరు స్వయంగా తయారు చేసుకోవచ్చు. మీరు స్వయంగా తయారు చేసుకుని మీ బంధువులకు, ఆత్మీయులకు అందరికీ ఫ్రీగా పంచిపెట్టవచ్చు. పెద్ద ఖర్చు ఏం కాదు మనకు అందులో. సో ఇలాంటి ఫార్ములాను మీరు అందరూ పరిచయం చేయాలని, రాబోయే రోజులలో ఎవరికీ గుండెపోటు రాకుండా ముందు జాగ్రత్తగా అందరూ ఈ విధంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మాంసాహారం తగ్గిస్తే మంచిది. ఈ గుండెపోటు వచ్చిన వాళ్ళు, ఆడ బ్లాక్స్ వచ్చిన వాళ్ళు, అది ఏమంటారు, చెడు కొలెస్ట్రాల్ బాగా పెరుగుతుంది కనుక వాళ్ళకు చికెన్లు కానీ మటన్ కానీ ఎగ్స్ కానీ ఇట్లాంటి కొవ్వు పదార్థాలు, నాన్ వెజ్ కనుక పూర్తిగా మానేసి ఒక 90 రోజుల పాటు ఈ జాగ్రత్తలు తీసుకొని ఈ చెప్పినట్టుగా ఔషధం కనుక వాడుకుంటే వాళ్ళు ఖచ్చితంగా నుంచి బయటపడతారు. దయచేసి మీరందరూ కూడాను ఎవరు గుండెపోటు బారిన పడకుండా, మన ఆత్మీయులు ఎవరు కూడాను అకాల మరణం చెందకుండా, సో ఇలాంటి ఫార్ములాను మన ఇంటింట ప్రచారం చేస్తూ, వీలైతే మనమే స్వయంగా తయారు చేసి మన ఆత్మీయులందరికీ పంచిపెడుతూ ఒక ఆరోగ్య సమాజంగా చేయాలని సంకల్పం తీసుకుంటున్నాం. ఈ విధంగా ప్రతి వారము, ప్రతి శుక్రవారము, మంగళవారం ఏమో cancer వీడియో, తర్వాత cancer సంబంధించి ఒక అనుభవము, అదేవిధంగా శుక్రవారము ఈ విధంగా ఆరోగ్యానికి సంబంధించి ఇంటింట ఆయుర్వేదంలో ప్రచారంలో భాగంగా ఈ కార్యక్రమం చేస్తాను. మీరందరూ కూడాను ఈ ఫార్ములా ప్రచారం చేయండి. మన గోశాల జరిగే కార్యక్రమం అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ayurveda ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.